Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. ఎందుకంటే రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే డ్వాక్రా మహిళలకు సంబంధించి అయితే తీసుకొస్తుందండి. దీంతో పాటే డ్వాక్రా మహిళలు ఆర్థికంగా ఆదుకునేందుకు సో ప్రతి ఇంటికి ఒక ఆర్థికవేత్త ఉండేందుకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటుందండి. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు అయితే ఈ యొక్క మాటలు కూడా చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీళ్ళందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దాలని చెప్పేసి చూస్తున్నామని చెప్పేసి అంటున్నారండి. ఇప్పుడు రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు అయితే ఉన్నాయండి. ప్రధానంగా చూసుకుంటే కనుక తల్లికి వందనం పథకం తీసుకొస్తున్నారండి. దీని తర్వాత పీ ఫోర్ పథకం తీసుకొస్తున్నారండి. ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తున్నారండి. అదేవిధంగా మనకి దీపం పథకం ఆల్రెడీ స్టార్ట్ చేశారు. త్వరలోనే ఉచిత బస్సు ప్రయాణం కూడా స్టార్ట్ చేయబోతున్నారు. ఈ రకంగా ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకొస్తుందండి డ్వాక్రా మహిళలకు సంబంధించి. ఇక ఈ పథకాలతో పాటే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి సున్నా వడ్డీ పథకాన్ని బ్యాంకుల నుంచి డైరెక్ట్ వీరికైతే ఇంట్రెస్ట్ అయితే డబ్బులు అయితే జమ చేస్తుంది. ఇక దీని తర్వాత చూసుకుంటే కనుక సో దీని తర్వాత చూసుకుంటే కనుక డ్వాక్రా మహిళలకి కేటగిరీ పరంగా క్యాస్ట్ పరంగా అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. అంటే B C loans, S T loans, S C loans ఈ కేటగిరీ పరంగా కూడా బ్యాంకుల నుంచి అయితే లోన్స్ అయితే ఇస్తున్నారండి. ఈ లోన్స్ పరంగా చూసుకుంటే కనుక వీటిని సబ్సిడీ లింకెడ్ లోన్స్ అయితే అంటారండి. అంటే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ లోన్స్ ఇచ్చేటప్పుడు సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా ఒక నాలుగు లక్షలకు సంబంధించి డబ్బులు తీసుకున్నా లేదంటే కనుక ఏదైనా వ్యాపార నిమిత్తం ఏదైనా యూనిట్ కొనుక్కున్నారు అనుకుందాం, ఏదైనా మిషన్ కొనుక్కున్నారు అనుకుంటే దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం ఒక రెండు లక్షల వరకు సబ్సిడీ అనేది మీకైతే ఇస్తుందండి. రెండు లక్షలు మీరు తిరిగి కట్టుకుంటే చాలు. ఈ రకంగా సబ్సిడీ లింకెడ్ లోన్స్ అయితే మీకు ఈ యొక్క క్యాస్ట్ పరంగా ఇచ్చేటువంటి లోన్స్ అయితే ఉన్నాయో B C loans, S C loans, S T loans ఉపయోగపడతాయండి. సో ఈ రకంగా మీరైతే బెనిఫిట్ అయితే పొందుతారండి. డైరెక్ట్ దీంట్లో మీకు వ్యాపార నిమిత్తం ఏంటంటే బ్యాంకులు అయితే డబ్బులు రిలీజ్ చేస్తాయండి చెక్ రూపంలో. సో దాని తర్వాత మీరు ఏంటంటే ఆ యొక్క వ్యాపారానికి సంబంధించి మెటీరియల్ కొనుక్కోవడం, ఈ విధంగా మీరు యొక్క బీసీ లోన్స్ అయితే పొందొచ్చండి. గతంలో చూసుకుంటే కనుక వీటికి సంబంధించి చాలా తక్కువ మంది అయితే తీసుకునేవారండి, బ్యాంకులు కూడా ఇచ్చేవి కాదు. కానీ ఇప్పుడు ఏం చెప్తుందంటే రాష్ట్ర ప్రభుత్వం విరివిరిగా అందరికీ కూడా లోన్స్ ఇవ్వండి అని చెప్తుంది. సో ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో మహిళలు ఎవరైతే ఉన్నారో బీసీ లోన్స్కి అడిగితే కనుక కంపల్సరీ ఇవ్వండి, దానికి సంబంధించిన సబ్సిడీ అమౌంట్ మొత్తం కూడా మేము ఇస్తాం, కంపల్సరీ అందరికీ కూడా పూర్తి బాధ్యత మీద మేము అందరికీ కూడా ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ పేర్కొంటుంది. అందుకని అందుకని అందరికీ కూడా విడివిడిగా ఏంటంటే లోన్స్ అయితే ఇవ్వాలని కూడా సూచించింది. ముఖ్యంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి. ఇక రాష్ట్రంలో చూసుకుంటే కనుక దీంతో పాటే డ్వాక్రా మహిళ సున్నా వడ్డీ పథకం కూడా తీసుకొస్తుంది. సున్నా వడ్డీ పథకంతో పాటే ఉన్నత పథకం ద్వారా వీరికైతే లోన్స్ ఇస్తున్నారు. శ్రీనిధి పథకం ద్వారా లోన్స్, ఎక్స్ట్రా లోన్స్ ఇస్తున్నారు. వీళ్ళని ఆర్థికంగా ఆదుకునేందుకు డ్వాక్రా మహిళకి పలు రకాలుగా లోన్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేది చూస్తుందండి. అందుకే ఈ యొక్క పథకాలన్నీ కూడా యాక్టివ్ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం కూడా డబ్బులు అయితే కేటాయించిందండి. మహిళలు డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరిని ఆర్థికంగా ఆదుకునేందుకైతే ఈ యొక్క చర్యలు చర్యలన్నీ కూడా తీసుకుంటుందండి. ప్రధానంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి.
సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏంటంటే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే జమ చేస్తుందండి. పది లక్షల వరకు కూడా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికైతే ఫ్రీగా అయితే వీరైతే పది లక్షలు తీసుకుని పది లక్షలు కట్టేసుకోవచ్చండి. అంటే ఒక గ్రూప్లో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. బ్యాంక్ నుంచి పది లక్షలు తీసుకున్న తర్వాత డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష రూపాయలు అయితే అవుతుంది. ఆ యొక్క లక్ష రూపాయలు అనేది కూడా మీరు అసలు తీసుకుని అసలు కట్టేస్తే చాలు. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం దాని మీద ఎంత ఇంట్రెస్ట్ అయితే బ్యాంకులు వేస్తాయో ఆ యొక్క ఇంట్రెస్ట్ మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుందండి. అంటే సబ్సిడీ కింద అయితే మనకి జమ చేయడం అయితే జరుగుతుంది. సో దాన్నే సున్నా వడ్డీ పథకం కింద తీసుకొస్తున్నారని ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇక రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి పలు సంక్షేమ పథకాలు తీసుకొస్తున్నారు. ఏ ఏ పథకాలు తీసుకొస్తున్నారంటే ఫస్ట్ గుంట తల్లికి వందనం పథకం తీసుకొస్తున్నారు. దీని తర్వాత అన్నదాత సుఖీభవ పథకం తీసుకొస్తున్నారు. దీని తర్వాత పీ ఫోర్ పథకం తీసుకొస్తున్నారండి. దీని తర్వాత ఉచిత బస్సు ప్రయాణం తీసుకొస్తున్నారండి. దీని తర్వాత ఆడబిడ్డ నిధి పథకం తీసుకొస్తున్నారండి. ఆల్రెడీ దీపం పథకం అనేది రన్ అవుతుందండి. ఇక దీంతో పాటు ఎవరికైతే పేద ప్రజలు ఉంటారో, ఇల్లు లేని వారు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా హౌసింగ్ ఫర్ ఆల్ అనే పేరుతో ఎవరైతే గత ప్రభుత్వంలో ఇళ్ల స్థలాలు పొందలేదో, లోన్స్ పొందలేదో అలాంటి వాళ్ళందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇళ్ల స్థలాలు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అనేది ఇళ్ల స్థలాలు కూడా పంపిణీ అయితే చేస్తుందండి. ఈ రకంగా ఇవన్నీ పథకాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే తీసుకొస్తుందండి. సో పీ ఫోర్ పథకం కూడా తీసుకొస్తుందండి. ఈ యొక్క పథకం కూడా సో చాలా మంచి పథకం. ఇప్పుడు దాకా ఎవరు కూడా స్టార్ట్ చేయలేదు ఈ యొక్క పీ ఫోర్ పథకం అనేది. ఇన్నోవేషన్ కింద చే తీసుకొచ్చారండి ఈ యొక్క పథకం. చాలా కొత్త పథకం, మంచి పథకం అని చెప్పేసి ఇప్పటికే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు. సో పేద ప్రజలు ఎవరైతే అట్టడుగునటువంటి టెన్ పర్సెంట్ పేద ప్రజలు ఎవరైతే ఉంటారో సో అలాంటి వాళ్ళకి డబ్బున్న వాళ్ళ చేత వీళ్ళకి ఆర్థిక సాయం చేయించడం అండి. వాళ్ళకి ఇల్లు లేకపోతే ఇల్లు ఇవ్వడం, కుళాయి కనెక్షన్ లేకపోయినా, ఇంటికి కరెంట్ కనెక్షన్ లేకపోయినా, ఇక అదే విధంగా గ్యాస్ కనెక్షన్ లేకపోయినా వారికి అవసరానికి ఏం లేవో అవన్నీ కూడా కల్పిస్తారండి. ఈ పీ ఫోర్ పథకం ఉద్దేశం ఏంటి అంటే అదండి, public to private person partnership కింద అయితే ఒక పథకాన్ని అయితే పేర్కొంటున్నారు. సో ఈ రకంగా పీ ఫోర్ పథకం కూడా చాలా మంచి పథకం ఏంటంటే డ్వాక్రా మహిళకు సంబంధించి. సో రాష్ట్రంలో ఇవన్నీ సంక్షేమ పథకాలు కూడా డ్వాక్రా మహిళకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొస్తుందండి. త్వరలో ఇవన్నీ పథకాలు కూడా అన్నీ కూడా వరుసగా ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే తీసుకొస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మంచి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.